SPMD Nazeer, Proddatur Congress party అభ్యర్థి. నేను గతగా 1989 సంవత్సరం నుంచి నేను 35 ఏళ్ళుగా పార్టీలో కొనసాగుతున్నాను. ఈరోజు పార్టీలో కష్టపడినాడు ఎవరు, పాతడు ఎవరు చూడకుండా టికెట్లు ఇస్తున్నారు. అయితే నా విషయంలో మాత్రం మా రాజ్యసభ సభ్యులు తులసిరెడ్డి గారు, షర్మిలమ్మ మా అధ్యక్షురాలు బాగా ఆలోచన చేసి నాకు ఈ బాధ్యతగా కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించినందుకు నా సాయి శక్తుల పోరాడి కాంగ్రెస్ పార్టీ గెలుపునకు ఆమె అభ్యర్థిని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రతి ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ గెలుపు దిశగా పనిచేస్తానని చెప్పి మీకందరూ తెలియజేసుకుంటూ, కాబట్టి ప్రజలందరూ గమనించి ఓటు అనేది ఆయుధం, డబ్బు శాశ్వతం కాదు. డబ్బు ఎంతనయ్యని ఈరోజు ఉంటే రేపు మార్నింగ్ హాస్పిటల్కి పోయి ఒక స్కానింగ్ చేసుకుంటే చిన్న జబ్బు చిన్న డబ్బు అయిపోతుంది. ప్రజలందరూ గమనించాలి, డబ్బు ప్రాధాన్యత కాదు, మన జీవితాలు బాగుపడాలి, భారతదేశం బాగుపడాలి, రాష్ట్రం బాగుపడాలి. అలాగే కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లా అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కింగ్, ఆయన కుమార్తె ఇప్పుడు ఈరోజు ఈ ఎన్నికలలో కడప ఎంపీ అభ్యర్థిగా నిలబడినారు. ప్రతి ఒక్కరూ ఆయనను కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని అభ్యర్థులను గెలిపించాల్సిందిగా ప్రజలను కోరుకుంటున్నాము.